చాలామంది ఎంత ప్రార్థన చేసినా నాకు జవాబు రావడం లేదు ఎన్ని ఉపవాసాలున్నా దేవుని వద్ద నుంచి నాకు మేలుకరమైనది ఏది జరగట్లేదు అని తనకు ఉన్న వారి కొరకు ఒక మాటను చదివినిపిస్తాను వినిపిస్తాను సామెతలో రాసిన గ్రంథం పదహారవ అధ్యాయం పద్దెనిమిది వచ్చిన భాగంలో నాశనకు ముందు గర్వం నడుచును పడుకోవటకు ముందు అహంకారమైన మనసు నడుచును ఏముంటుందంటే చాలా మందిలో గర్వం ఎక్కువైపోయింది ఈరోజు గర్వంతో కూడుకున్న ఈరోజు నాయంత వాక్యం చెప్పేవారు లేరు నా అంతగా పాడేవారు లేరు నా అంతగా ప్రార్థించేవారు లేరు నా అంతగా దేవునికి కానుకలు ఇచ్చేవారు లేరు నా అంతగా దర్శనభాగం ఇచ్చేవారు లేరు అని ఈరోజు ప్రజలు ఒక అహంకారమైన మనసుతో కూడుకుని ఉన్నారు ఈరోజు మా సేవకుడు ప్రార్థన చేయకపోయినా నాకు మేలు జరుగుద్దని ఇలాగా కొంతమంది దగ్గర ప్రచారం చేసుకున్నారూంటారు నేను ప్రార్థన చేస్తే అన్నీ జరుగుతాయి అని ఇలా చెప్పుకునేవారు చాలామంది ఉన్నారు వారందరు ఈరోజు పడిపోతున్నప్పుడు అంటున్నారు కదా అయ్యో నా ప్రార్థనకు జవాబు రావట్లేదు నేను ఈ చీకటిలో పడిపోతున్నాను ఎందుకు నాకు ఇలా జరుగుతుంది అని తిరిగి సేవకులను అడిగే విధంగా ఉన్నారు ఈరోజు అయ్యగారు మేము ప్రార్థిస్తున్నా కానీ మా కన్నీటి మా వేదన ఏది కూడా పోవట్లేదు అలాగే ఉంది ఇంకా రెట్టింపు అయిపోతుందని చెప్పుకునే దాఖలాలు ఉన్నాయి క్రైస్తవుడు ఆయన నీవు నిన్ను నీవు తగ్గించుకోవాలి ఎప్పుడైతే మనం తగ్గించుకుంటాం మనం హెచ్చరించబడతాం అప్పుడు దేవుడు అన్నాడు కదా నేను తలగా చేస్తాను కానీ తోకగా కాదన్నాడు గర్వంతో మనం మనం హెచ్చించుకుంటే ఏమవుతాం తొక్కువేయబడతాం లూసిఫర్ గడు కూడా ఏం చేశాడంటే దేవుని రాజ్యంలో వాడిని వాడిని హెచ్చించుకుంటాం పెట్టుకున్నాడు ఆయన పొగుడుకుంటాం నేనే గొప్పవాడిని నాయంతా బలశాలి లేడు బలవంతుడి లేడు అందగాడు లేడు అని రకరకాలుగా వాడిని వాడిని పొగుడుకున్నాడు ఏం చేశాడు పాతాళానికి తొక్కువేయబడ్డాడు ಪ್ರಿಯ ಸಹೋದರಿ ಸಹೋದರರ ನೀವು ಎಂಥ ದೇನ ಸ್ಥಿತಿ ಕಲಿಗಂತೆ ನೀವು ಅಂತ ಉನ್ನತಮನ ಸ್ಥಿತಿ ದೇವು ನಿನ್ನು ತುಕೆಬೋದು ಗಾಂಧೇಶ್ವರ